Hello my dear family members, welcome back to Ratna Competitive Exams Library. This is Ratna. So AP DSC notification అయితే అతి త్వరలో మనకి ఈ మంత్లోనే రాబోతుంది. సో ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా తక్కువ టైం ఇవ్వచ్చు, ఒక 60 days to 90 days బిలోనే ఇస్తారు. ఎందుకంటే ఈ ఇయర్లోనే వాళ్ళు మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసేసి జాబ్స్ కూడా ఇచ్చేస్తామంటున్నారు. సో ఒక మంచి కోచింగ్ సెంటర్ గురించి అయితే ఒకసారి మనం తెలుసుకుందాము. So SGT English medium and Telugu medium SA వాళ్ళకి కూడా స్టార్టింగ్నే ఇంటర్మీడియట్ సిలబస్తో అయితే మనకి క్లాసెస్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. So SA maths, social, biology అన్నింటికీ కూడా స్టార్టింగ్నే ఇంటర్మీడియట్. మనకి ఇంటర్మీడియట్ లెవెల్ వరకు, అసలు డిగ్రీ లెవెల్ వరకు పూర్తిగా ఎవరు కూడా కంప్లీట్ చేయట్లేదు. బట్ ఇక్కడ వచ్చేసరికి స్టార్టింగ్లోనే మనకి ఇంటర్ అండ్ డిగ్రీ బేస్ని అయితే కంప్లీట్ చేసేసి తర్వాత మనకి మిగతా క్లాసెస్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి మనకి 100% క్వాలిఫై మార్క్స్తో పాటు 146 హైయెస్ట్ మార్క్స్ కూడా 150కి టెట్లో అయితే రావడం జరిగింది 2022 నుంచి. అండ్ ఇంతకు ముందు జరిగినవి, ఇప్పుడు జరిగినవి ప్రతి దాంట్లో కూడా. సో మంచి క్లాసెస్ అయితే నేను చెప్పగలను. సో ఎప్పటి నుంచి అంటే మనకి ఇక్కడ వచ్చేసరికి నూతన బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. క్లాసులు హాస్టల్ ఒకే భవనంలో రెసిడెన్షియల్ బ్యాచ్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. 15/3/2025 15వ తేదీ నుంచి అయితే మనకి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ 15వ తేదీ లోపు ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళకి 10,000 మాత్రమే ఫీజు ఉంటుంది. అండ్ మన పేరు చెప్తే, రత్న మేడం పేరు చెప్తే ఇంకొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. మీరు మీ యొక్క అదే ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి మీకు తగ్గిస్తారు. ఫీజు కోసం మాత్రం వాళ్ళు పట్టుబట్టి చేసే సంస్థ అయితే కాదండి. నేను కూడా మీకు అమౌంట్ తీసుకొని కానీ అమౌంట్ కోసం కానీ ఏ వీడియోస్ చేయను. సార్ వాళ్ళు నాకు ఫ్రెండ్స్, సో అందుకోసమనే నేను మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ బాగుంటుంది కాబట్టి నేను మీకు సజెస్ట్ చేస్తాను. సో సీనియర్ ఫ్యాకల్టీ చేత బోధన జరిపిస్తారు, మెటీరియల్స్ ఫ్రీగా ఇస్తారు. కాల వ్యవధి DSC exam వరకు మీరు అక్కడ చదువుకోవచ్చు. అండ్ ప్రతిరోజు కూడా పరీక్షల్ని కండక్ట్ చేస్తారు. ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ సిరీస్ని కూడా మీరు ఫ్రీగా అయితే తీసుకోవచ్చు. అండ్ నాన్ మ్యాథ్స్ వరకు ప్రతిరోజు కూడా ఒక గంట ఎక్స్ట్రా క్లాసెస్ అయితే, మ్యాథ్స్ క్లాసెస్ అయితే నిర్వహిస్తారండి. సో ఎస్ఏ సోషల్కి వచ్చేసరికి 15/3/2025 డెమో, ఫ్రీ డెమో ఉంటుంది. ఒకసారి మీరు వెళ్ళి కన్ఫర్మ్ చేసుకొని చూసుకొని మీకు నచ్చినట్లయితేనే జాయిన్ అవ్వండి, ఏం ప్రాబ్లం లేదు. And inter syllabus plus methods 50 days ప్రోగ్రాంలో మీకు క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఏ ఏ సబ్జెక్ట్స్కి ఏ ఏ సార్స్ క్లాసెస్ చెప్తారనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. పూర్తి సిలబస్ అయితే కంప్లీట్ చేస్తారు. హేమశ్రీ DSC academy అండి, Ravindranagar 3rd cross, Sri convention hall దగ్గర, తిరుపతి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయినా సరే సార్ వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. అండ్ ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకి, ఇది ఎస్ఏ సోషల్ వాళ్ళకి అండ్ మీకు గ్రాండ్ డెమో వచ్చేసరికి ఆల్రెడీ 10th మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఫ్రీ డెమో కూడా అయిపోయింది అది. అండ్ మళ్ళీ 15th మీకు వస్తుంది ఒక డెమో అనేది, అది కూడా మీరు చూసుకోండి. సో 40 డేస్ ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళకి వచ్చేసరికి inter syllabus plus methods 40 days ప్రోగ్రాంలో మీకు క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. మొట్టమొదటిసారిగా DSC syllabus sheet ప్రకారము ప్రతి టాపిక్ని కూడా 6th to inter వరకు కూడా కంటెంట్ ప్లస్ మెథడ్స్ అయితే 100% పూర్తిగా వాళ్ళు ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఒక మంచి కోచింగ్ సెంటర్ అని నేనైతే చెప్తాను. సో అండ్ ఫీజు కూడా వాళ్ళంత బలవంతం అయితే పెట్టరు. మీరు వెళ్ళి కనుక్కోండి, ఆ డెమో చూడండి, అటెండ్ అవ్వండి. మీరు క్లాసెస్ నచ్చితేనే ఖచ్చితంగా మీరైతే అక్కడ కోచింగ్ తీసుకోండి. హాస్టల్ కూడా ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో ఎవరు కూడా ఏం అంత బర్డెన్ అయితే తీసుకోవాల్సిన పని లేదు. సో ఒకసారి మీరు విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. నేనైతే మాత్రం ఇది సజెస్ట్ చేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నామని మీకు తెలుసు కదా. సో నాకు మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.